ఇది సండే లాంగ్ వీడియో పెట్టా కదా, లాంగ్ వీడియో తర్వాత మా ఇంటికి వచ్చిన తర్వాత ఏమేం చేసామనేసి ఒక చిన్న మినీ వ్లాగ్. ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి అయితే మొత్తం పనులు ఆల్రెడీ మార్నింగ్ చేసేసాయి కాబట్టి ఇంకా ఈవినింగ్ ఏం పనులు లేవు, ఓన్లీ వంట పని ఒక్కటే ఉన్నది. ఇంకెలాగో చెట్ల నిండా పూలు ఉన్నాయి, పిల్లలందరూ పెట్టుకుంటారని చెప్పేసి మొత్తం నేను మా చిన్ని కోసేసాము. చూసారా, మొత్తం ఒక 2 మూరల పూలు అయితే వచ్చాయన్నమాట. అవన్నీ కట్టేసరికి ఉంటాయి. కట్టడం పక్కన పెట్టేసి నేనైతే ఫస్ట్ వంట చేసేస్తున్నాను. ఇక్కడ ఎగ్ కర్రీ చేద్దామనేసి టొమాటోస్ ఆనియన్స్ అన్నీ కట్ చేసి పక్కన పెట్టేసి ఈ లోపల అన్నం అయితే వార్చేస్తున్నాను అనమాట. ఆ తర్వాత నెక్స్ట్ కర్రీ కూడా చేసేసి పక్కన పెట్టేస్తున్నాను.
ఈ
ఎగ్ కర్రీ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు, కొంతమంది మసాలా చేస్తారు, కొంతమంది పులుసు చేస్తారు. నేనైతే వాళ్ళ పులుసు చేసేసాను. ఇంక ఇక్కడితో నా వంట పని అయితే పూర్తయిపోయింది. వంట అయిపోయింది నాన్న, అన్నం తింటారని అడిగితే మా పిల్లల్ని ఇప్పుడే వద్దాం మాకు కాసేపు ఆగి తింటాం అని చెప్పి అన్నారు. సర్లే అని చెప్పనేసి ఈ లోపల పూలు అయితే కట్టేద్దామని అందరం కూర్చున్నాం. మా తోడుకోవాలని అలాగే మా బావ వాళ్ళ పాపను కూడా పిలిచాను. వీళ్ళిద్దరు వస్తే ఇంకా మా పిల్లలు ఆగుతారా, వాళ్ళిద్దరు కూడా వచ్చి మేము అందిస్తాం మేము అందిస్తాం అని చెప్పారు. ఇలాగా కొంచెం అందించారంటే పూలు కట్టడం ఇంకా కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది. 2 మూరల పూలు కట్టాలంటే చిన్న విషయం కాదు, కనీసం ఒక 40 మినిట్స్ అయితే పట్టింది. ఇంకా కట్టేసిన తర్వాత పూలందరికీ కొంచెం డివైడ్ చేసేస్తున్నాను, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అనేసి కట్ చేసి పెట్టేస్తున్నాను. ఇక్కడతో నా పూలు కట్టే పని కూడా అయిపోయింది. నెక్స్ట్ మా పిల్లలిద్దరికీ తినిపించాలి, వాళ్ళకి పెట్టడమే నాకు పెద్ద టాస్క్. మినిమం 1 అవర్ పడుతుందన్నమాట. ఆ తర్వాత నేను కూడా తినేస్తే ఇంకా అక్కడతో సండే వ్లాగ్ అనేది ఎండ్ అయిపోతుంది. లాంగ్ వీడియో ఛానల్లో పోస్ట్ చేశాను, చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే వెళ్ళి ఒకసారి చూసేసేయండి.